Hi guys, this is Heba Patel. Congratulations to Volga Media for seventeen million subscribers.
Please do subscribe to Volga Video.
ఒక why like tight frame మొత్తం మార్చేసింది కదా after Athadu I think you have changed.
ఆహా. అవును. ఆ స్టాంప్ పడింది, పోలీస్ stamp పడిపోయింది.
Yes yes ఎగ్జాక్ట్లీ. అంటే ఇంకొకటి కూడా నేను చూసాను యాక్చువల్లీ, ఘర్షణ షూట్ అప్పుడు బోట్లో వెళ్తున్నప్పుడు బోట్ తిరగబడిపోయిందని ఇన్సిడెంట్ ఒకటి నేను అది దాని గురించి ఒకసారి.
అవును అవును అవును. ఆ, ఘర్షణ షూట్ మేము శ్రీలంకలో చేసాం అనమాట. శ్రీలంక అదే హిల్ స్టేషన్, సంథింగ్ లైక్ ఊటీలా ఉంటుంది. అది ఒక మొత్తం పెద్ద లేక్. ఆ లేక్కి యువతల నుంచి అవతల ఒడ్డులో సెట్ వేశారు. ఆ హౌస్ సెట్ ఏదైతే
సాంగ్ షూట్ జరుగుద్ది కదా, యా అందగాడ సాంగ్, యా
సాంగ్ అదంతా. సో సో మొత్తానికి ఆ రోజు ప్యాకప్ అయిన తర్వాత అవి టెంపరీ బోట్స్, పర్మనెంట్ బోట్స్ కాకుండా మా షూట్ కోసం తయారు చేసిన డబ్బాలతో పాటు సెట్ చేసి ఆ డబ్బాల మీద ఒక టెంపరీ సెట్ దీని కింద బోట్ కింద చేశారనమాట.
ఓకే.
సో ఎక్కాము. ఎక్కి బయలుదేరుతున్న టైంలో అప్పుడే ఆసీన్ గారు శివమణి షూటింగ్ అప్పుడు ఏమేం జరిగింది, ఆ వాళ్ళకు కూడా అక్కడ ఏదో బోట్లో వెళ్తే ఏదో మొత్తానికి ఏదో చాలా హడావిడి జరిగింది, సో మొత్తం అందరూ టెన్షన్ పడ్డారు అని చెప్పి ఆసీన్ ఇలా నరేట్ చేస్తున్నారు. నేను ఆ చివరి నిలబడి ఉన్నా.
ఇలా
ఇవి అంతా అప్పటికే అంటే నేను ఇంచుమించుగా కొంత newcomer plus only supporting character కాబట్టి కొంచెం దూరంగా ఉన్నాను.
క్యారెక్టర్స్.
మొత్తం టెక్నీషియన్స్ అందరూ each and every one was there. అప్పటికి వెంకటేష్ గారు కూడా ఇది పాయింట్ మెన్షన్ చేశారు, ఏమని, ఏ అసలు బోట్లో ఎంతమంది పడతారా అని చెప్పి అడిగారు. అంటే సార్ ఇరవై మంది పడతారు, అయితే ఒక పదిహేను ఒక ఐదుగురు మంది ఎందుకైనా మంచి దించేయండి అని చెప్పి బయలుదేరే ముందు, అంటే అంత ఎక్స్పీరియన్స్ ఉంటుంది వాళ్ళకి, ఒక ఐదుగురిని దించేశారు. అయినప్పటికీ అలా కొంచెం ముందుకెళ్ళేటప్పటికి మెల్లగా వెనక్కి కూర్చుని ఉంటే వాటర్ లోపలికి వస్తుంది. ఏంట్రా వాటర్ లోపలికి వస్తుంది అని చెప్పి కొంచెం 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 వాటర్ ఎక్కువైపోతుంది బోట్లోకి. సడన్గా వాటర్ వస్తుంది వాటర్ వస్తుంది అని మొదలుపెట్టాం అందరం. అనేటప్పటికీ ఏదో ఇదిలో మొత్తాన్ని దూకేసాం అనమాట.
ఓహో, దూకేశారు. ఓకే,
దూకాడు అంటే నేను దూకేశాను, ఇమ్మీడియట్గా విత్ ఇన్ సెకండ్స్ పడవంతా పడిపోయింది, అందరూ కిందకి వెళ్ళిపోయారు.
బోట్ బోర్లా పడిపోయింది
నేనేంటి పక్క కాబట్టి దూకాను. అంటే మిగతా వాళ్ళందరిది మనకు ఆ టెన్షన్లో ఎవరే ఆ మూమెంట్లో అసలు ఎవరేం జరుగుతుంది ఏంటి కూడా అర్థం అవుతుంది అనమాట.
ఆ ఆ మూమెంట్లో ఎగ్జాక్ట్లీ.
సో పక్కనే ఒక పక్కనే ఒక చెక్కలా వచ్చింది. అరే ఇదేంటి సినిమా టైపులో మన కాపాడడానికి ఒక చెక్క వచ్చింది అని చెప్పి ఆ చెక్కను పట్టుకున్నా. చెక్కను పట్టుకున్నాను కానీ అది ఎక్కడ వెయిట్ బేర్ చేయట్లేదు.
ఓకే, ఆబ్వియస్లీ
సో ఆ చెక్క లోపలికి వెళ్ళిపోతూ ఉంది. సో లక్కీగా వెంటనే ఇంకో పడవ వచ్చిందనమాట. అక్కడ అవతల సైడ్ని ఏదైతే బోట్ ఉందో ఆ బోట్ వచ్చింది. ఆ బోట్ వచ్చి మొత్తం అందరం ఎవరికి ఏమీ సీరియస్గా ఏం అవ్వలేదు. బట్ కెమెరామ్యాన్ గారు లోపల ఇరుక్కుపోయారనమాట.
కెమెరామెన్.
ఇరుక్కుపోయినప్పుడు
కానీ ఫార్చునేట్లీ ఆయన ఒక్కరికే ఈతొచ్చు కదా,
ఆయన ఆయన ఒక్కడికే వచ్చు కానీ ఆయనే ఇరుక్కుపోయారు. So next day shoot two days shoot cancel అయిందనమాట. ఆయన అన్కాన్షియస్ అయిపోవడం, అన్కాన్షియస్ అయ్యి ఆ వాటర్ అంతా నిజంగానే సినిమాలో అన్నట్టు లోపలికి వెళ్ళిపోయి దాన్ని బయటికి తీయడం అంతా.
లోపలికి వెళ్ళిపోయాడు. అమ్మో, ఇంత హెక్టిక్ are ఇంత హారబుల్ అయితే నాకు తెలిసి ఒక్కటేనా మీ ఎంటైర్ సినిమా కెరీర్లో ఇలాంటి ఇంకేమన్నా జరిగి?
సో బాగా యా మెమరబుల్ memorable yeah. ఇంకా చాలా జరిగిందండి. నేను ఆ సినిమా పెద్ద ఆడలేదు కానీ ఆ, అదే సినిమా పేరు కూడా గుర్తులేదు. అక్కడ నాకు అప్పుడు ఫైట్ సీక్వెన్స్లోనే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కట్ అయింది అనమాట. ఇక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ కట్ అయింది, అంతే స్టిచెస్ పడింది. సో అదొకటి, అలా చాలా అయినాయి. యూజువల్గా ఫైట్ సీక్వెన్స్ అంటే కన్ఫర్మ్డ్గా ఏదో ఒక ఇంజరీ ఉంటుంది అనమాట.
ఆబ్వియస్లీ చాలా ప్రిపేర్డ్ గా చాలా టెక్నికల్స్ చూసుకుని చేయాలి ఫైట్ సీక్వెన్సెస్.
yeah.
అందులోని మీకున్న పాత్రలో సగానికి పైగా పోలీస్ క్యారెక్టర్స్ అంటే పరిగెత్తి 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 మీరు ఎంత ఫిట్ గా ఉన్నారా?
అవును. అంతే, అయ్యి అయి ఉండొచ్చు.
కాదు.
Hello, నేను మీ Rukshar Dhillon. Uh, congratulations to Volga Videos.
Volga videos congrats అండి.
Congratulations to seventeen million subscribers of Volga Videos.
Congratulations to the whole team.
Congratulating Volga Videos on that. ఇంకా many more subscribers your way and మీరు ఇంట ఇలానే ఎంటర్టైన్ చేస్తుండండి మమ్మల్ని. Thank you.